అందరికీ వందనాలండి. Praise the Lord. అలాగే మన సంతోష్ పంతులు గారికి కూడా నా యొక్క నమస్కారాలండి. హైందవ సోదరులకు నా యొక్క నమస్కారాలు. మిత్రులారా, ఈ విధంగా నేను లైవ్లోకి రావడానికి కారణం ఏంటంటే, సిగ్నేచర్ స్టూడియోలో santosh kumar అనే యొక్క పంతులు గారితో మన మహేందర్ గారు ఇంటర్వ్యూ చేస్తా ఉన్నారు. ఆ ఇంటర్వ్యూ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే, సిగ్నేచర్ స్టూడియోలో ఈ మధ్య మన సాంబశివరావు గారితో మహేంద్ర గారు ఇంటర్వ్యూ చేశారు. అయితే సాంబశివరావు గారు BIBLE గురించినటువంటి అనేక విషయాలు చెబుతూ, అలాగే హిందూ గ్రంథాల గురించి, హిందూ దేవుళ్ళ గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది సాంబశివరావు గారు. అది కూడా ఎందుకంటే మహేంద్ర గారు మరి BIBLE గురించి నోటికొచ్చిన మాట్లాడినప్పుడు, లేకపోతే సాంబశివరావు గారి సాక్ష్యం గురించి అడిగినప్పుడు, కాబట్టి కొన్ని ఆ సందర్భాలు బట్టి సాంబశివరావు గారు హిందూ గ్రంథాల గురించి కూడా ప్రస్తావన తీసుకురావడం అనేది జరిగింది. అయితే మరి దానికి హిందూ గ్రంథాల గురించి మరి సాంబశివరావు గారు ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి, మరి హిందూ గ్రంథాల మీద జవాబు చెప్పడానికి, లేకపోతే హిందూ దేవుళ్ళ గురించి సాంబశివరావు గారు ఏదైతే మాట్లాడారో వాటికి జవాబు చెప్పడానికి మరి ఈ యొక్క సంతోష్ అనే యొక్క పంతులు గారిని మహేంద్ర గారు తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేస్తూ సాంబశివరావు గారు ఏదైతే విషయాలు ప్రస్తావించాడో వాటిని ఈయన మహేంద్ర గారు అడుగుతూ సంతోష్ గారి దగ్గర జవాబు తీసుకుంటా ఉన్నాడు. అయితే ఇక్కడ పంతులు గారికి నేను చెప్పే విషయం ఏంటంటే, సంతోష్ గారు, మీరు మతోన్మాదుల మాటలు విని BIBLE గురించి తెలియకుండా మతోన్మాదులు ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటారు కదా, వాళ్ళ మాటలు వినేసేసి మీరు పప్పులో కాలేశారండి. పంతులు గారు, మీరు పప్పులో కాలేశారు. ఎందుకంటే గమనించండి, మీరు BIBLE గురించి పూర్తి అవగాహన లేదు, తెలియకుండా మాట్లాడారు కొన్ని విషయాలు. కాబట్టి వాటి గురించి నేను జవాబు చెప్తానండి. అలాగే మిమ్మల్ని ఘనాపాటి అని ఏదో టైటిల్ పెట్టారు. ఘనాపాటి అని కూడా నేను అనలేనండి. ఎందుకంటే మీరు కొంచెం ఈ యొక్క మాటలు పదజాలం చూసినప్పుడు ఖచ్చితంగా క్రీస్తు మీద వ్యతిరేకత, అలాగే అంటే క్రైస్తవం మీద వ్యతిరేకత స్పష్టంగా మీ మాటల్లో కనిపించింది. సరే గమనించండి. పైగా ఘనాపాటి నేను అని అనకపోవటానికి గల కారణం కూడా ఏంటంటే, మీరు హిందూ గ్రంథాల గురించి జవాబు చెప్పడానికి వచ్చారు, హిందూ దేవుళ్ళ గురించి జవాబు చెప్పడానికి వచ్చారు కదా. మరి శివుడి గురించి, బ్రహ్మ గురించి కొన్ని విషయాలు ఏదో ప్రస్తావిస్తా ఉన్నప్పుడు మీరు శివుడి గురించి చెప్పిన ఆన్సర్ ఏదైతే ఉందో నేను అది విన్నాను ఉదయం. విన్నప్పుడు ఏమన్నారంటే, శివుడు భూలోకంలో కొంతమంది స్త్రీలను ఆయన హిప్నటైజ్ చేసి, లేకపోతే వాళ్ళని భ్రమకు గురి చేసి వాళ్ళతో ఆయన ఆ యొక్క శృంగార కార్యంలో ఉన్నప్పుడు పార్వతీదేవి దర్శించి మరి వాళ్ళందరినీ కూడా శిక్షించింది, లేకపోతే వాళ్ళని శపించింది అని చెప్పి ఆ సందర్భాన్ని సాంబశివరావు గారు కోడ్ చేసిన విషయాన్ని మహేంద్ర గారు మిమ్మల్ని అడిగారు. అడిగినప్పుడు మీరు ఏమన్నారండి, అది ఏదో చర్చిల్లో ప్రింట్ చేసుకున్నారు, లేకపోతే ఎవరో క్రైస్తవులు ప్రింట్ చేసుకున్నారు, మాకు సంబంధం ఏంటి, మీ హిందూ గ్రంథాలు అన్ని చోట్ల కూడా మన శివుడు ఆయన అరిషడ్ వర్గాలకు బందీ అనేవాడు కాదు కానీ, ఆయన ఇలాగ కామానికి బందీ అనేవాడు కాదు కానీ, ఆయన చాలా నిగ్రహ శక్తి ఉన్న వ్యక్తిగా అది కనపడతా ఉంది. కాబట్టి ఎక్కడో ఒక చోట అలాగా శివుడి గురించి తప్పుగా రాసుంటే వాటి గురించి నేను జవాబు చెప్పాల్సిన అవసరం లేదు, అది చర్చిలో ప్రింట్ చేసుకున్నారని మాట్లాడారు. అంటే మీరు ఘనాపాటి అని నేను ఎందుకు అనలేకపోతాను అంటే, హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాలు అవి బ్రిటిష్ వాడు రాశాడు, లేకపోతే ఎవరో క్రైస్తవులు రాశారు, చర్చిలో ప్రింట్ చేశాడు, ఎవరో వ్యతిరేకులు రాశారని చెప్పి మీరు తప్పించుకునే ప్రయత్నం చేశారు. అంతే తప్ప మీరు జవాబు చెప్పే యొక్క ఆ ధైర్యం మీలో కనిపించలేదు. మీరు జవాబు చెప్పడానికి వచ్చారు నిజానికి, కానీ జవాబు చెప్పడం ఆ సత్తా ఆ శక్తి మీ దగ్గర లేదు. కాబట్టి మిమ్మల్ని ఘనాపాటిగా నేను అనలేను. నేనేది ఏంటంటే మీకు జవాబు తెలియదేమో, నేను జవాబు చెప్తాను వినండి. అసలు హిందుత్వం అనేది ఈ ఆది శంకరాచార్యులు ఏదైతే కాన్సెప్ట్ లో ఆయన కదా తీసుకొచ్చాడు. ముందు వైష్ణవులు, శైవులు, ఈ శాక్తేయులు అంతా వేరువేరు కదా ఉండేవాళ్ళు. ముందు వాళ్ళ మధ్యలో ఈ శైవులకి అలాగే వైష్ణవులకి అనేక యుద్ధాలు జరిగినాయి, మీకు అందరికీ తెలుసు కదా పంతులు గారు. అయితే ఈ క్రమంలో భాగంగా హిందూ గ్రంథాల్లో వైష్ణవ సంబంధించినటువంటి గ్రంథాల్లో శివుడి గురించి, బ్రహ్మ గురించి తప్పుగా రాయబడతాయి. అలాగే మనకి శాక్తేయ గ్రంథాలకు వచ్చేసరికి శివుడిని, విష్ణువుని, బ్రహ్మను కూడా తప్పుగా రాసిన సందర్భాలు ఉన్నాయి. అలాగే శివపురాణం గురించి వచ్చినప్పుడు మన శైవులకు సంబంధించిన గ్రంథాలకు వచ్చినప్పుడు విష్ణువుని అలాగే బ్రహ్మని తప్పు చేసినటువంటి సందర్భాలు మనకి అర్థమవుతా ఉంటాయి గ్రంథాలు చదువుతుంటే. ఇప్పుడు ఎప్పుడైనా గమనించండి, ఒక శివపురాణంలో విష్ణు గురించి తప్పుగా మనం ఉంది అంటే ఆ విషయం మేము ప్రస్తావిస్తున్నామంటే గమనించండి, అది వైష్ణవ పురాణాలు కాదు, వైష్ణవ సంబంధించినవి కాదనమాట. అలాగే శివుడి గురించి తక్కువగా రాయబడ్డాయి అంటే అది శైవులకు సంబంధించినటువంటి గ్రంథాలు కాదు, అవి వైష్ణవులకు సంబంధించిన గ్రంథాలు. అలాగే ఈ ముగ్గురు దేవుళ్ళని, శివుడిని, విష్ణువుని, బ్రహ్మని తక్కువ చేసి మాట్లాడుతున్న సందర్భాలు ఏవైతున్నాయో అవి శాక్తేయ సంబంధించినటువంటి గ్రంథాలు అవుతాయి. ఇప్పుడు ఏదైతే శివుడి గురించి ప్రస్తావించబడిందో అది పద్మపురాణం. పద్మపురాణం ఎవరికి సంబంధించింది? విష్ణువుకు సంబంధించిన విషయాలు. కాబట్టి పద్మపురాణంలో శివుడిని తక్కువ చేసి రాస్తారు. కాబట్టి ఇవన్నీ గ్రంథాలను రాయబడ్డాయి, ఇవన్నీ గ్రంథాలు రాయబడ్డి ఆ దేవుడు మన విష్ణువే గొప్పోడు, ఆ శివుడు కానీ బ్రహ్మ మంచోడు కాదని చెప్పి వైష్ణవ పురాణాలు, వైష్ణవ గ్రంథాలు రాస్తూ, అవి కథల రూపంలో రాస్తూ అట్లాగా చేసిన ప్రయత్నాలు అనమాట ఇవన్నీ ఈ గ్రంథాలు. అది నా ఆన్సర్. అవునా కదా? సరే, నా అభిప్రాయం అయితే అది. ఎందుకంటే ఒక దేవుడి గురించి అంతగా తక్కువ చేస్తూ, అంతగా కించపరుస్తూ, ఒక దేవుడిని వేలెత్తి చూపించే విధంగా, ఒక దేవుడిని తప్పు పట్టేలాగా ఎందుకు గ్రంథాలు రాసేవాడికి తెలీదా? అలాగే చదివితే తప్పు పడతారని కూడా తెలీదా అంటే ఖచ్చితంగా తెలుసు రాసేవాడికి. ఆ ఉద్దేశమే అది. ఎందుకంటే వైష్ణవులకి శైవులకి పడేది కాదు, శైవులకి వైష్ణవులకి పడేది కాదు. కాబట్టి వాళ్ళు అలా రాశారు. కాబట్టి రాసిన వాడికి తెలియదా అంటే తెలుసు, అలా అనుకోవాలని రాశాడు అనేది నా యొక్క అభిప్రాయం అండి. మరి అది సంగతి. కాబట్టి మిమ్మల్ని ఘనాపాటి ఎందుకు అనలేకపోతా ఉన్నానంటే, గ్రంథంలో ఉన్న విషయాలు జవాబు చెప్పలేక, అవి ఎవడో రాసేసాడు, ఎవడో ప్రింట్ చేసేసాడు అని మాట్లాడారు. అందరిలాగా మాట్లాడారు కాబట్టి మీరు కొత్తగా మాట్లాడింది ఏం లేదు కాబట్టి మిమ్మల్ని ఘనాపాటిగా అనలేము అనమాట. సరే, ఇప్పుడు ఏదైతే మీరు BIBLE గురించి ఒక మాట మాట్లాడారు, ఆ మాట మనం విందామండి.
అసలు బైబిల్లోనే ఆయన ఇజ్రాయేలీ వాళ్ళకి మాత్రమే అని చెప్తే వీళ్ళు వచ్చి ఆసియాలో ఎందుకు చెప్పడం? ఆసియా ఖండంలో కూడా సువార్త చెప్పకూడదు అని BIBLE వచనం ఉంది, ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు చెప్తున్నారు?
మళ్ళీ విందాము.
అసలు బైబిల్లోనే ఆయన ఇజ్రాయేలీ వాళ్ళకి మాత్రమే అని చెప్తే వీళ్ళు వచ్చి ఆసియాలో ఎందుకు చెప్పడం? ఆసియా ఖండంలో కూడా సువార్త చెప్పకూడదు అని BIBLE వచనం ఉంది, ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు చెప్తున్నారు?
యా, ఇలాగా మీరు హిందూ గ్రంథాల గురించి జవాబు చెప్పుకోలేకపోయారు. చెప్పుకోలేక మళ్ళీ ఏం చెప్తా ఉన్నారు? బైబిల్లో ఇజ్రాయేల్కే దేవుడు అని చెప్పి చెప్పబడింది, అలాగే ఆసియా ఖండంలో కూడా వాక్యం చెప్పొద్దని ఉంది, సువార్త చెప్పొద్దని ఉంది అని చెప్పి మాట్లాడారు. అసలు ఆసియా ఖండం అనే విషయం మీరు BIBLE చూపించగలరా? కనీసం ఆ వచనాన్ని తీసి చదివారా ఒకసారైనా? బైబిల్లో చదివారండి? ఆ వచనం అసలు చదివారా? అసలు ఎక్కడుందో తెలుసా మీకు కనీసం పంతులు గారు? తెలియకుండా పప్పులో కాలు ఎందుకు వేస్తారండి మీరు? ఆన్సర్ చెప్తాను మీకు, ప్రేమపూర్వకంగా చెప్తాను, వినండి. యా, ముందుగా santosh kumar గారి తాలూకు ఫాలోవర్స్ కానీ అదేవిధంగా santosh kumar గారు కానీ మీకు చెప్పే విషయం ఏంటంటే, బైబుల్ని మతోన్మాదులు చూపించినటువంటి ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటిని బేస్ చేసుకుని BIBLE విమర్శించొద్దు. మీరు BIBLE చదవండి. మీకులాగా ఒక లారెడు పుస్తకాలు మాకు లేవు కదా. BIBLE అనేది పరిశుద్ధ గ్రంథం ఏదైతుందో ఒక చిన్న పుస్తకమే కదా. కాబట్టి చిన్న గ్రంథం ఏదైతే ఉందో, అంటే మీ గ్రంథాలతో పోల్చుకుని ఒక చిన్న గ్రంథమే కదా. ఒక చిన్న గ్రంథం చదవండి, చదవండి. మతోన్మాదులు ఆ కోణంలో చదువుతున్నారు కదా, అది పక్కన పడేసేసి న్యూట్రల్ మైండ్ తోటి బైబిల్ని వరుస పెట్టి చదవండి. చదివితే కనుక అసలు అప్పుడు మీకు అర్థమవుతుంది విషయం అనేది. ఎవడో రాసింది తీసుకుని చదివితే మీకు అలాగే నెగిటివ్గా అర్థమవుతుంది. కాబట్టి ఏదైతే నెగిటివ్ కోణాలు చదివారు కదా, వాటన్నిటికీ జవాబులు రాశానండి నేను. ఏదైతే మతోన్మాదులు, ఏదైతే క్రీస్తు వ్యతిరేకులు క్రైస్తవ్యాన్ని దూషించడం కోసం రాసిన పుస్తకం ఏదైతే ఉందో, ఈ విమర్శ కరుణాకర్ లాంటి వాళ్ళు రాసిన పుస్తకాలు అయితే ఉన్నాయో, అలాగే మొత్తం మొదలు అడిగే ప్రతి ప్రశ్న కూడా చాలా ప్రశ్నలకి 257 ప్రశ్నలకి, అంటే ముఖ్యమైన ప్రశ్నలకి, మిగతా మొత్తం కలిసి ఒక 300 వచ్చేస్తాయి. ఆ ప్రశ్నలకి నేను జవాబు రాశాను. ఈ పుస్తకం లేదు, అవైలబిలిటీలో లేదు, అయిపోయినాయి. అయితే పీడిఎఫ్ లింక్, ఉచిత పీడిఎఫ్ లింక్ నిస్వార్థంగా నేను ఇస్తున్నాను, డిస్క్రిప్షన్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. హైందవులకు చెప్తాను, కొత్తగా చూసే వారికి చెప్తా ఉన్నా. సరే, ఇప్పుడు గమనించండి, మీరు ఏదైతే వచనం తీసుకున్నారో అపోస్తుల కార్యంలో ఉంటుందండి అది. సంతోష్ గారు, అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 6-7 వచనాల్లో మనకు చూద్దామండి. చూడండి, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినందున వారు ఫ్రుగియ గలతీయ ప్రదేశముల ద్వారా వెళ్ళిరి. మరి ముసియా దగ్గరకు వచ్చి బితూనియాకు వెళ్ళుటకు ప్రయత్నం చేసిరి గాని యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనీయలేదు. అంతటా వారు ముసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి. మీరు గమనించండి, ఈ వచనాన్ని తీసుకుని మీరు సంతోష్ గారు మాట్లాడారు ఏమని, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచినని చెప్పారు. ఆ పరిశుద్ధాత్మ అంటే ఎవరో కదండి, యేసు యొక్క ఆత్మ. మనకి క్లియర్ గా ఇక్కడ కనపడుతుంది. యేసు యొక్క ఆత్మ వారిని వెళ్ళనివ్వలేదని చెప్పి మనకు కనపడతా ఉంది ఇక్కడ. ఇప్పుడు గమనించండి, మీరు దీన్ని తీసుకునే ఉన్నారు, ఆసియా ఖండములో వాక్యం చెప్పకూడదని మనకి బైబిల్లో ఉంది కదా, మీరు ఎందుకు మాకు చెప్తా ఉన్నారు? అసలు మీకు కొంచెం ఆలోచన చేస్తా ఉన్నారా? మాట అనే ముందు కొంచెం ఆలోచన చేస్తా ఉన్నారా? అసలు ఆసియా ఖండంలోనే కదా ఉంది ఇజ్రాయెల్ పట్టణము. ఇజ్రాయెల్ పట్టణం ఎక్కడ ఉందండి? యెరూషలేం ప్రాంతం ఎక్కడ ఉంది? మిడిల్ ఈస్ట్ లో ఉంది. మిడిల్ ఈస్ట్ లో ఉంది. ఇప్పుడు ఇజ్రాయెల్ ఎక్కడ ఉంది? ఎక్కడో కాదు కదా, ఎక్కడో ఆస్ట్రేలియాలోనో ఎక్కడో అమెరికాలోనో వేరే ఖండాల్లో లేదు కదా, మన ఆసియా ఖండంలోనే ఉంది. మళ్ళీ ఆసియా ఖండంలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతము మళ్ళీ ఆసియా ఖండానికి వెళ్ళొద్దని ఎలా చెప్తుంది? అదే ఖండంలో బోధిస్తూ ఉన్నారు కదా, మళ్ళీ వేరే అదే ఆసియా ఖండానికి వెళ్ళొద్దని ఎలా చెప్తుంది? అసలు ఆసియా ఖండం అనే పదం ఉందా అండి ఇక్కడ? ఉందా అంటున్నా నేను. ఆసియా ఖండం అనే పదమే ఇక్కడ లేదు. అసలు ఇజ్రాయెల్ ప్రాంతం అంతా ఆసియా ఖండంలో ఉంది, మిడిల్ ఈస్ట్ లో ఉంది. మళ్ళీ కొత్తగా వెళ్ళొద్దని చెప్పడం ఏంటి? ఆల్రెడీ అదే ఖండంలో ఉంది కదా. మీ లెక్క ప్రకారం చెప్తా ఉన్నా. అసలు ఖండాలు ఎప్పుడు విభజించబడ్డాయి? ఈ 2000 సంవత్సరాలు క్రీస్తు గారు ఉన్న టైంలో, యేసు ప్రభు గారు ఉన్న టైంలో అప్పుడు ఖండాలు విభజించబడ్డాయి. ఆ ఖండాలు ఎప్పుడు విభజించబడ్డాయి? అవన్నీ చూడాలి కదా. అసలు అప్పుడు ఆసియా ఖండం ఎట్లా ఉందా లేదా, ఇవన్నీ ఆలోచన చేయాలి కదా. మరి మీ గ్రంథాలకు వచ్చేసరికేమో చాలా ఆధ్యాత్మిక కోణంలో మాట్లాడతారు, బైబిల్ విషయంకి వచ్చేసరికి నోరు జారేస్తారు. ఎందుకు అలాగా అలా నోరు పారేస్తుంటారు ఎందుకు ఊరినే? ఆసియా ఖండం ఎప్పుడు వచ్చింది అసలు? అసలు ఇజ్రాయెల్ పట్టణం మీరు చెప్పిన ప్రకారం ఇజ్రాయెల్ కూడా ఆసియా ఖండంలో ఉన్నట్టే కదా అప్పుడు. అప్పుడు అనుకుంటే కనుక మీరు. కాబట్టి అది కాదండి సందర్భం. ఇక్కడ పౌలు గారు ఇక్కడ గమనించండి, ముఖ్యంగా పాయింట్ ఏంటంటే, ఇది ఈ సందర్భంలో పౌలు గారు ఉన్నారు. ఇదే పౌలు గారు ఆసియాలో సువార్త చేశారు, అనేక మంది రక్షించారు. ఆసియా ఖండం కాదు, అప్పుడు ఆసియా దేశం అని ఉండేది, అప్పుడు దేశాలుగా ఉండేది, ఆసియా దేశం అని ఉండింది. దాని గురించి చెప్తుంది బైబిల్. చూద్దామండి, ఇక్కడ చూడండి ఆ సందర్భం ఏంటంటే, మీరు మనం అపోస్తుల కార్యం 16వ అధ్యాయము 6వ వచనం చూసాం కదా సంతోష్ గారు. అపోస్తుల కార్యం 16వ అధ్యాయం 1వ వచనం చూస్తే ఇది పౌలు గురించి చెప్తా ఉన్నాడు. పౌలు గారు తిమోతిని తీసుకొని సువార్తకు వెళ్తున్న సందర్భాలు అనమాట. మనం ఇది మెయిన్ గా పౌలు గారు అనేది చెప్తున్నా ఆ సందర్భంలో. ఇదే పౌలు గారు ఆసియాలో సువార్త చేశారు. ఏ ఆసియాకైతే యేసు యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ వెళ్ళనివ్వలేదో అదే యేసు యొక్క ఆత్మ గురించి పంపించి, అదే యేసు క్రీస్తు గురించి పౌలు గారు బోధించి అనేక మంది రక్షించాడు. అదే ఆసియా దేశంలోనే. ఏ ఆసియా దేశానికి వెళ్ళనివ్వలేదో యేసు యొక్క ఆత్మ, అదే ఆసియా దేశానికి పౌలు గారు వెళ్ళి సువార్త చేసి అనేక మంది రక్షించారని కూడా బైబిల్లో ఉంది. మీరు ఒక మాట అన్నారు, ఎక్కడో ఒక సందర్భంలో నెగిటివ్ గా ఉండి చాలా సందర్భాల్లో పాజిటివ్ గా ఉంటే, ఎక్కువ సందర్భాలు పాజిటివ్ గా ఉన్నాయి కాబట్టి దాన్ని తీసుకొని మనం లెక్కలో తీసుకోవాలి తప్ప ఒక సందర్భంలో నెగిటివ్ గా ఉంటే దాన్ని మనం లెక్కలో తీసుకోకూడదు అన్నారు. మీరు అది ఏ లాజిక్ ప్రకారం చెప్తా ఉన్నారు? అప్పుడు కాంట్రడిక్ట్ కదా, అప్పుడు వైరుధ్యం ఉన్నట్టు గ్రంథాల్లో వైరుధ్యం ఉన్నట్టు. అన్ని చోట్ల పొగిడి ఒకసారి ఒక సందర్భంలో తిడుతున్నాడంటే, అంటే ఒక చోట దోషం ఉందని, ఒక చోట తప్పు ఉందని, అక్కడ తప్పు చేశాడని అర్థం. అది మీరు ఏ లాజిక్ ప్రకారం చెప్పారు? సార్ అదే లాజిక్ మీకు అప్లై చేద్దాం ఇక్కడ. ఇక్కడ యేసుక్రీస్తు, యేసు యొక్క ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడు యేసు వారిని వెళ్ళనివ్వలేదు. ఓకే, ఆసియాలకు వెళ్ళొద్దు అన్నాడు. కానీ అదే ఆసియాకి పౌలు గారు వెళ్ళారు, సువార్త చేశాడు. మనం ఎండింగ్ లో చూద్దాం. సరే, ఇప్పుడు పౌలు గారిని చూస్తా ఉన్నామండి. ఇక్కడ చూడండి, పౌలు గారి గురించి మాట్లాడుతా ఉన్నాం. అపోస్తుల కార్యం 2వ అధ్యాయం 9వ వచనం. పార్థీయుల, మాదీయుల, ఏలామీయుల, మెసొపొతమియా, యూదయ, కప్పదొకియ, పొంతు, ఆసియా. సంతోష్ గారు కనపడతా ఉందా? ఆసియా, పృగ్రియా, పంఫూలియా, ఐగుప్తు అను దేశముల యందలి వారు. ఇప్పుడు గమనించాలి, ఏముందండి ఆసియా ఏంటండి BIBLE ప్రకారంగా? అప్పుడు ప్రకారంగా BIBLE ప్రకారంగా ఆసియా అనేది దేశము. ఈ దేశాల పేర్లు రాస్తా ఉన్నాడు బైబిల్లో. అందులో ఆసియా అనేది ఏంటంటే దేశము. అంటే ఈ దేశానికి వెళ్ళొద్దు అన్నాడు యేసుక్రీస్తు వారు, ఆ దేశానికి వెళ్ళొద్దు అన్నాడు. అది సందర్భం. ఆసియా అప్పుడు ఖండం కాదండి పంతులు గారు, అప్పుడు ఆసియా ఖండం కాదు, ఆసియా అనేది దేశము. గమనించండి. తర్వాత ఓకే, ఆసియా దేశం చూసాం. తర్వాత అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 4వ వచనం. అందుకు పౌలు గురించి మాట్లాడుతున్నాం చూడండి. అందుకు పౌలు యోహాను తన వెనక వచ్చువాని యందు అనగా యేసునందు విశ్వాసం ఉంచవలెనని ప్రజలతో చెప్పుచు మారు మనసు విషయమై బాప్తిసం ఇచ్చానని చెప్పాను. అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 5వ వచనం. వారు ఆ మాటలు విని ప్రభు అయిన యేసు నామమున బాప్తిసం పొందిరి. ఎక్కడ, ఏ ప్రాంతంలో పొందారు బాప్తిసం యేసు నామమున? అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 10వ వచనం. 2 ఏళ్ల వరకు ఇలాగు జరిగాను. ఆ ప్రాంతం అంతా చెప్పాడు యేసుక్రీస్తు గురించి పౌలు గారు. జరిగింది కనుక యూదులేమి, గ్రీసు దేశస్తులేమి, గ్రీసు దేశస్తులు అంటే అన్యులండి, ఓన్లీ యూదుల కోసమే బోధ చేస్తారంటారు బైబిల్లో. గ్రీసు దేశస్తులు అంటే అన్యులు. గ్రీసు దేశస్తులేమి, ఆసియాలో కాపురం ఉన్న వారందరూ. గమనించండి, ఏముందండి? ఏముంది? ఆసియాలో కాపురం ఉన్న వారందరూ, ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభు వాక్యము వినిరి, ప్రభు వాక్యము వినిరి. ఏముందండి?
ఏముందండి సంతోష్ గారు, మీరు జాగ్రత్త చదువుతున్నారా? అపోస్తుల కార్యం 19వ అధ్యాయం 10వ వచనంలో ఆసియాలో కాపురం ఉన్న వారందరూ ప్రభు వాక్యము వినిరి. అంటే ఏ ఏ ఆసియా ఖండానికి, సారీ, ఏ ఆసియా దేశానికైతే పరిశుద్ధాత్మ దేవుడు లేదా యేసుక్రీస్తు యొక్క ఆత్మ వెళ్ళనివ్వలేదో వాళ్ళు అంటే మాసిదోనియా ప్రాంతానికి వెళ్ళారు. అంటే ఆ సందర్భంలో ముందు మాసిదోనియా ప్రాంతానికి అవసరం ఉంది, ప్రభు వార్త సువార్త మాసిదోనియా ప్రాంతానికి అవసరం ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళనివ్వకుండా అక్కడ నుండి యేసుక్రీస్తు వారు వాళ్ళు త్రోయకు వెళ్ళారు. అక్కడ నుండి మాసిదోనియా ప్రాంతం నుండి అక్కడ త్రోయకు వెళ్ళారని మనం ఇంతకు రెఫరెన్స్ చూసాం. కానీ కొంతకాలం తర్వాత వాళ్ళు మళ్ళీ తిరిగి ఆసియాకు వచ్చారంటే ప్రభువాత్మ వాళ్ళని వెళ్ళనిచ్చిందనే అర్థం. మళ్ళీ తిరిగి వాళ్ళని ప్రభువాత్మ వెళ్ళనిచ్చిందనిగా కొంతకాలం సువార్త చేసిన తర్వాత అదే ఆసియాలో కాపురం ఉన్న వారందరూ, ప్రభు వాక్యం ఇది ఆసియా దేశం అంతటా కూడా పౌలు గారు సువార్త చేశాడు. ఆసియా ఖండంలో చాలా మందిని రక్షించాడు అని మనకి స్పష్టం. అది సారీ, మళ్ళీ ఆసియా ఖండం మాట, ఆసియా దేశంలో అనేక మందిని పౌలు గారు రక్షించాడు యేసుక్రీస్తు వార్త చెప్పి. కాబట్టి మీరు ఏదైతే ఆసియా ఖండం ఏదైతే అంటా ఉన్నారో అప్పుడు ఆసియా ఖండం లేదంటే అప్పుడు ఆసియా దేశం ఉంది. అసలు ఖండాలు అప్పుడు ఖండం అనేది విభజన జరగలేదు. అప్పుడు విషయం గుర్తుపట్టాలి మీరు. కాబట్టి ఏదైతే మీరు చెప్పిన విషయం అయితే తప్పు. అలాగే అసలు ఇజ్రాయెల్ ప్రాంతం ఎక్కడ ఉందంటే ఇజ్రాయెల్ పట్టణం ఆసియా ఖండంలో ఉంది ఇప్పుడు ప్రకారంగా కూడా చూసినా సరే. మరి యేసుక్రీస్తు దేవుడు వేరే ఖండం దేవుడు దేవుడు కాదని యేసుక్రీస్తు వారు మన ఖండం దేవుడే అని కూడా మీరు చెప్పొచ్చు. ఇంకోటి, హిందుత్వం ఆసియా ఖండం అంతా ఉండిందని చెప్పారు. అసలు ఖండాలు ఎప్పుడు వచ్చింది మీరు చెప్పాలి. ఇంకా ఆసియా ఖండం అంతా కూడా ఉండింది, భారతదేశం ఈ మధ్య కాలంలో వచ్చింది, కానీ అసలు హిందుత్వం మొత్తం ఆసియా ఖండం అన్నారు. ఆ ప్రకారంగా చూడండి, విదేశీ దేవుడు కాదు యేసుక్రీస్తు వారు, మన ఖండంలో దేవుడే. అంటే దేవుడికి ఒక ఖండాలంటూ ఉండవు, మీ వాదన ప్రకారం చెప్తా ఉన్నా. సరే, ఇప్పుడు ఇజ్రాయెల్కే దేవుడు అని చెప్పి అంటానికి కొన్ని సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు నేను చెప్పాను కదా, కొన్ని వచనాలు మీకు దాచిపెట్టేసి ఇక్కడతో వీడియో ముగించవచ్చు. కానీ క్రైస్తవుడు కుయుక్తిపరుడు కాదు, క్రైస్తవుడు కుట్రపరుడు కాదు. సత్యం ఎప్పటికైనా గెలుస్తుంది, సత్యం ఎప్పటికైనా చెప్పాల్సిందే. కాబట్టి తర్వాత మీరు కౌంటర్ వేస్తారు నాకు తెలుసు, అలాగే కామెంట్స్ కూడా పెడతారు నాకు తెలుసు. మొత్తం మొదలు వాళ్ళకు కూడా మన జవాబు ఇక్కడ వీడియో చెప్పి ముగించేసేద్దాము. ఒక్క నిమిషం అండి, చిన్న ప్రాబ్లం వచ్చింది కదా.
చూడండి, తర్వాత మీరేమన్నారు? ఇజ్రాయెల్ వరకే దేవుడు అన్నారు. మీరు ఏమన్నారు? ఇజ్రాయెల్ వాళ్ళకే దేవుడు, మాకేం సంబంధం అన్నారు మీరు. అదే మేము అన్నాను మిమ్మల్ని. మీకు వ్యతిరేకత క్రైస్తవం మీద చాలా ఎక్కువ ఉందండి. చూద్దాం, దేవుడు ఇజ్రాయెల్ వరకే దేవుడు అంటే కాదండి. బైబిల్ ప్రకారం యేసుక్రీస్తు వారు ఇజ్రాయెల్ వరకే దేవుడు కాదు, అందరికీ దేవుడు. మనకి బైబిల్ ప్రకారం చూద్దాం. మీరు బైబిల్ అలా లేదు అన్నారు. యిర్మీయా గ్రంథం 32వ అధ్యాయం 7వ వచనం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను. ఆయన సర్వశరీరులకు దేవుడు అండి. తెలిసిన విషయాలు కదా, ఫాస్ట్గా వెళ్ళిపోతాను. యెషయా గ్రంథం 49వ అధ్యాయం 6వ వచనం, భూదిగంతముల వరకును నేను నీకు కలగజేయు రక్షణకు సాధనం ఒకటికై అన్ని జనులకు వెలుగు ఉన్నట్లు నిన్ను నియమించాను. యేసుక్రీస్తు వారిని అన్ని జనులకు వెలుగు ఉన్నటకు భూదిగంతంలో ఉన్న ప్రజలందరికీ రక్షకుడుగా ఉండాలని దేవుడు నియమించాడు యేసుక్రీస్తు వారిని. కేవలం యాకోబు గోత్ర వారికే కాదు, ఆయన ఇజ్రాయేల్ వారి కోసమే కాదు, అందరి కోసం అనేది ఈ రెఫరెన్స్ కూడా కనపడుతుంది. సంతోష్ గారు మీకోసం చెప్తా ఉన్నా, మా అందరికి తెలిసిన విషయాలు మరి కొత్తగా మీరు బయలుదేరారు కాబట్టి మీకు చెప్తా ఉన్నాను. తర్వాత అపోస్తుల కార్యం, మరి ఏదైతే మనం బూదిగంతముల వరకు చూసామో, ఆ బూదిగంతముల వరకు దేవుని ప్రణాళికని మనం పాత నిబంధనలో చూసాం. అలాగే కొత్త నిబంధన ప్రకారంగా చూసినా సరే అపోస్తుల కార్యం 1వ అధ్యాయం 8వ వచనం కనుక చూస్తే చూడండి, పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు కనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములందును బూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉందని చెప్పాడు. అందరికీ సాక్షి సువార్త చెప్పమని చెప్తా ఉంది బైబిల్. బూదిగంతములు అందరికీ, యెరూషలేములో కాదు, సమరయ దేశంలో కాదు, అంతటా ప్రకటించమని చెప్తా ఉన్నాడు దేవుడు. అలాగే యేసుక్రీస్తు వారి మాటలు కనుక వింటే రోమపత్రిక, మనకి బైబిల్ కొత్త నిబంధన కనుక చూస్తే రోమపత్రిక 3వ అధ్యాయం 29వ వచనం ప్రకారం చూస్తే దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్ని జనులకు దేవుడే? అవును, అన్ని జనులకు దేవుడే. కాబట్టి కేవలం యూదులకు దేవుడు, ఇజ్రాయెల్ వారికి దేవుడు అని చెప్పి దయచేసి సంతోష్ గారు ఈసారి అనబాకండి, సరి చేసుకోండి. మనం తప్పు చేయడం సహజము, తెలియక మాట్లాడటం సహజం, మీరని చెప్తే మేము వింటాము, అలాగే సరి చేసుకోండి. ఓకే, బైబిల్ దేవుడు అందరికీ దేవుడు, అందరికీ దేవుడు చూసాము. ఇప్పుడు అన్ని జనులు కూడా దేవుడే. అలాగే యేసుక్రీస్తు వారి మాటలు కనుక చూస్తే యోహాను సువార్త 10వ అధ్యాయం 16వ వచనం, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలను నాకు కలవు. ఈ దొడ్డివి కానివి అంటే ఇజ్రాయెల్ వారు కాకుండా వేరే గొర్రెలను నాకు కలవు, వాటిని కూడా నాకు కలవు, వాటిని కూడా నేను తోడుకుని రావాలను, అవి నా స్వరము వినును. అప్పుడు మంద ఒక్కటి గొర్రెల కాపరి ఒకడును అగును. మొత్తం అందరినీ ఆయన కాపరిగా ఉండాలి అని చెప్తా ఉన్నాడు సందర్భాలు ఒక ఇజ్రాయెల్ వారికే కాదు. అలాగే యోహాను సువార్త 10వ అధ్యాయం 17 వచనం, కాబట్టి నేను ప్రాణం పెడతా ఉన్నాడు అందరి కోసము, నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణం పెట్టుతున్నాను. యేసుక్రీస్తు వారు ఎవరో చంపడం ద్వారా కాదు, ఆయన అంతటా ఆయన ప్రాణం పెట్టాడు. ఓకే, తర్వాత చూద్దాం. మనకి అదే మనకి కొత్త నిబంధనలు యేసుక్రీస్తు వారిని ఏమంటున్నారంటే యోహాను సువార్త 4వ అధ్యాయం 42వ వచనం, మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నాము. యేసుక్రీస్తు వారిని ఏమన్నారండి సంతోష్ గారు? లోకరక్షకుడు అని చెప్పి అన్నారు అక్కడ ఉన్న ప్రజలు. అప్పుడు యేసుక్రీస్తు వారు నేను లోకరక్షకుడిని కాదు, కేవలం ఇజ్రాయెల్ రక్షకుడిని అని అనలేదండి సంతోష్ గారు. గమనించాలి. తర్వాత మనకి మాకు మీరు అనుకున్న మోక్షం ఏదైతే ఉందో ఆ మోక్షంలో లేదా పరలోకంలో ఎవరు ఉంటారంటే కేవలం యూదులు మాత్రమే ఉండరు, కానీ అందరూ ఉంటారు. చూడండి, ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 9వ వచనం, ఇదిగో ప్రతి జనములో నుండి, ప్రతి వంశములో నుండి, ప్రతి నుండి ప్రజలలో నుండి, ఆయా భాషలు మాట్లాడు వారిలో నుండి వచ్చి లెక్కలేనంత జనం ఉంటారు మనకి పరలోకంలో. అనేక మంది చూడండి, అనేక వంశాల్లో నుండి, అనేక జనాల్లో నుండి, అనేక భాషలు మాట్లాడే వాళ్ళ నుండి అనేక జనాలు వస్తారు అని చెప్పి BIBLE చెప్తాం సంతోష్ గారు. కేవలం యూదులు, ఇజ్రాయెల్ వరకు ఆ భాష, హెబ్రీ భాష మాత్రం వాడేవాళ్ళు కాదు, హెబ్రీ భాష మాట్లాడే వాళ్ళే కాదు, అందరూ వస్తారు అని చెప్తా ఉంది BIBLE. తర్వాత మీరు యేసుక్రీస్తు వారు ఏమన్నారు? సమస్త జనులను శిష్యులుగా చేయమని చెప్పాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనం. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయమని చెప్పాడు. అందుకే తోమా మన దేశానికి వచ్చాడండి సంతోష్ గారు. సమస్త జనులు శిష్యులు చేయటానికే, కేవలం ఇజ్రాయెల్ కోసమే కాదు అనేది మీరు గుర్తుపట్టాలి. తర్వాత మీరు ఏదైతే ఈ వచనం ఉందో ఈ వచనం మళ్ళీ మీకు మొత్తం మొదలు ఈ వీడియో చూపించగానే మీకు మొత్తం మొదలు ఈ వచనం చూపిస్తారు. దానికి కూడా నేను జవాబు చెప్తాను చూడండి. మత్తయి సువార్త 15వ అధ్యాయం 24 వచనం, ఆయన ఇజ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల వద్దకే గాని మరి ఎవరి వద్దకును నేను పంపబడలేదనెను. కాబట్టి ఈ వచనం చూపిస్తారంటే సంతోష్ గారు, ఈ వచనం చూపించి మిమ్మల్ని అడుగుతారు, యేసుక్రీస్తు వారు పంపబడింది ఆ దేవుడు పంపించింది కేవలం ఇజ్రాయేల్ వారి కోసమే అని చెప్పి మాట్లాడతారు. కేవలం అనే పదాలు, మాత్రమే పదాలు వీళ్ళు యాడ్ చేస్తారండి సంతోష్ గారు. అలా కాదండి, చూద్దాం తర్వాత మత్తయి సువార్త, మరి అది ఆ సందర్భం మత్తయి సువార్త 15వ అధ్యాయం 24 వచనం సందర్భం యేసుక్రీస్తు వారు ఎందుకు పలికాడంటే, మత్తయి సువార్త 15వ అధ్యాయం 28 వచనం, అమ్మా నీ విశ్వాసము గొప్పదే. యేసుక్రీస్తు వారు కనాను స్త్రీ స్వస్థత చేయమని చెప్పి తన కూతురు విషయంలో అడిగినప్పుడు అప్పుడు అన్న సందర్భం ఇది, ఇజ్రాయెల్ వారి కోసమే పంపబడ్డానని చెప్పి. అయితే మరి అదే యేసుక్రీస్తు వారు ఆమె ఆ పిల్లల్ని స్వస్థపరిచాడు. అక్కడ ఏమన్నాడంటే, అమ్మ నీ విశ్వాసం గొప్పది అన్నాడు. అంటే విశ్వాస పరీక్ష చేశాడు అని ఇక్కడతో చెప్పేసి మేము ముగించవచ్చు. కానీ అక్కడతో కాదు, యేసుక్రీస్తు వారు అబద్ధం చెప్పాడు అంటే అబద్ధం కూడా చెప్పలేదు. ముందు ఆమె విశ్వాసం అయితే పరీక్ష చేశాడు. చేసినప్పుడు కూడా అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు పంపబడ్డాడు అసలు అనేది మనం చూడాలి. నెక్స్ట్ సందర్భం యోహాను సువార్త 4వ అధ్యాయం 22 వచనం, మీరు మీకు తెలియని దాన్ని ఆరాధించేవారు, మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధించేవారు. రక్షణ యూదులలో నుండియే కలుగుచున్నది. రక్షణ యూదులలో నుండి కలుగుతుంది. యేసుక్రీస్తు వారు యూదుల రక్షణ కోసం పంపించాడు దేవుడు. పంపించిన తర్వాత రక్షణ అక్కడ యూదులు రక్షించి యూదుల నుండియే కలుగుచున్నది. ఇక్కడ యేసుక్రీస్తు వారు పలికిన మాటేనండి సంతోష్ గారు, ఎవరో కాదు, యేసుక్రీస్తు వారు పలికిన మాటే. మరి యేసుక్రీస్తు వారు పలికిన ఆ మాట తీసుకున్నారు కదా, మరి ఈ మాట ఎందుకు తీసుకోరు? రక్షణ ముందు యూదులు రక్షించాలి. యూదులు ఆ సమక్షంలో అక్కడ ఏదైతే ప్రాణత్యాగం చేయాల్సి ఉందో ఆ యూదులకు చెప్పాలి, అక్కడ మొదలెట్టాలి కార్యం అనేది దేవుడి ఉద్దేశం. కాబట్టి ఇజ్రాయెల్ నశించిన గొర్రెల వద్దకే నేను పంపబడ్డానంటే ముందు అక్కడ పంపించాడు, అక్కడ వాళ్ళ కోసమే పంపించాడు అనే సందర్భం. అయితే అక్కడ రక్షణ కార్యం మొదలైన తర్వాత అక్కడ నుండి యూదులలో నుండియే కలుగుతున్నది రక్షణ, యూదులలో నుండియే కలుగుతున్నది, అక్కడ నుండి అన్యజనులకు వెళ్తుంది అనమాట. తర్వాత అక్కడ ఎవరైతే ఈ సమరయ ప్రాంతం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు యేసుక్రీస్తు లోకరక్షకుడుగా అంగీకరించిన సందర్భాలు మనకు బైబిల్లో చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ యేసుక్రీస్తు వారు యూదుల్లో ముందు రక్షించి తర్వాత ఆయన లోకానంతరికి ఆయన సువార్తను విస్తరించాలి అని చెప్పిన సందర్భాలు మనకు బైబిల్లో కనపడతా ఉన్నాయి. కాబట్టి అది కేవలం విశ్వాస పరీక్ష కోసం మాట్లాడాడు. అలాగే ఆయన వచ్చిన ఉద్దేశం ఇజ్రాయెల్ వారికి సువార్త చెప్పడానికి. తర్వాత ఆయన ఏం చెప్పాడు, అదే యేసుక్రీస్తు వారు ఆ శిష్యులకి సమస్త జనులకు శిష్యులకి చేయమన్నాడు, బూదిగంతముల వరకు సువార్త చేయమన్నాడు. మరి చాలా విషయాలు ఉన్నాయి కదండి. మరి ఒక్క విషయాన్ని బట్టి మనం ఒక గ్రంథంలో ఒక విషయాన్ని బట్టి నిర్ణయం తీసుకోకూడదు. గ్రంథంలో ఉన్న మిగతా అన్నిటి విషయాలు బట్టి కదా నిర్ణయం తీసుకోవాలి. మీరు పంతులు గారు కదా, కాబట్టి మీకు ఆధ్యాత్మిక గ్రంథాలు ఎలా చదవాలో మీకు తెలుసు కదా. అక్కడ ఒక విషయాన్ని బట్టి నిర్ణయం తీసుకోకుండా మిగతా సందర్భాలన్నీ చూసి అక్కడ ఎందుకన్నాడో, ఆ సందర్భం ఎందుకన్నాడో కూడా అక్కడ చెప్తా ఉన్నాడు, అమ్మా నీ విశ్వాసం గొప్పదని. అలాగే ఆయన వచ్చింది కూడా ఇజ్రాయెల్ కోసం వచ్చాడు, కానీ అక్కడ నుండి ఆయన రక్షణని, ఆ రక్షణ కార్యాన్ని యూదులలో నుండి విస్తరింపజేయాలి అనేది దేవుని ప్రణాళిక. అది BIBLE చెప్తున్న విషయం. కాబట్టి ఇది విషయం. అలాగే మనకి BIBLE సారాంశం చూసాం, యెషయా గ్రంథం 49:6 ప్రకారంగా బూదిగంతముల వరకు అన్ని జనులకు కూడా వెలుగుగా ఉండాలనేది చూసాం. అలాగే అదే యేసుక్రీస్తు వారు వేరొక గొర్రెలు ఉన్నాయి, వాటిని కూడా నేను రక్షించాల్సింది ఉంది, వాటిని కూడా కలుపుకోవాల్సింది ఉంది, అప్పుడు ఒక కాపరిగా ఉండాలని చెప్పిన మాటలు కూడా ఉన్నాయి. అట్లాగా ఇవన్నీ తీసుకోవాలి కదా. లోకరక్షకుడు అన్నప్పుడు నేను లోకరక్షకుడు కాదని చెప్పలేదు యేసుక్రీస్తు వారు. మరి అలాగే అదే వాళ్ళతో ఏం చెప్తా ఉన్నాడు, యూదులలో నుండి రక్షణ కలుగుతుంది అన్నాడు. అంటే యూదులలో నుండి రక్షణ కార్యం మొదలెట్టాలి, నేను ముందు యూదులు రక్షించాలి, యూదులు చెప్పాలి, అక్కడ నుండి రక్షణ కార్యం మొదలెట్టాలి అని చెప్పిన సందర్భాలు కదా. ఇవన్నీ తీసుకోకుండా మొత్తం మొదలు వక్రీకరిస్తూ ఉంటారు. అది మీ విజ్ఞతకి విడిచిపెడతా ఉన్నాను, మీ మనస్సాక్షి విడిచిపెడతా ఉన్నా. ఒక వచనాన్ని బట్టి తప్పుగా అర్థం చేసుకొని పూర్తిగా BIBLE వ్యతిరేకిస్తారా, మిగతా BIBLE అన్ని తీసుకొని దేవుడి వాక్య సారాంశాన్ని సత్యాన్ని తీసుకుంటారా అనేది మీరు ఆలోచన చేసుకోవాలి సార్. యా, ఇది విషయం అండి. కాబట్టి ఏదైతే మీరు BIBLE మీ హిందూ గ్రంథాల గురించి జవాబు చెప్పుకోలేకపోతున్నారు ఎలాగో సంతోష్ గారు, అలాగే BIBLE గురించి కూడా మీరు BIBLE గురించి కూడా అవగాహన లేకుండా మాట్లాడబాకండి, అవగాహన లేకుండా మాట్లాడబాకండి. నెక్స్ట్ పార్ట్ లో భూమి గుండ్రంగా ఉందని BIBLE చెప్పలేదని, భూమి బల్లపరుపుగా ఉన్నట్లుగా BIBLE చెప్పబడిందని అది కూడా మాట్లాడారు. మనం దాని గురించి కూడా చూద్దాం. అలాగే ఒక 2-3 వీడియోలు, 3-4 వీడియోలు అయినా సరే మనం చేద్దాము. BIBLE గురించి ఆయన కొంచెం తెలియకుండా మాట్లాడేశారు కాబట్టి ఒక్కొక్క టాపిక్ మనకు కూడా ఉపయోగపడుతుంది. అలాగే మన క్రైస్తవ సోదరులకి అలాగే హైందవులు కూడా ఉపయోగపడుతుంది. ఈ విధంగా వీడియోస్ అని చేస్తానండి, చిన్న చిన్న వీడియోస్ చేస్తాను, మొత్తం చూడండి. ఏదో ఓపెన్ చేసుకుని ఉండబాకండి, ప్రతి వీడియో ఓపెన్ చేయండి, ఎంతోకొంత సబ్జెక్ట్ నేర్చుకోండి, తెలిసిన విషయం అయితే ఒకసారి రివైండ్ చేసుకోండి. ఆ వీడియోని ప్రోత్సహించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు అందరికీ వందనాలు. Thank you brothers.
యా సంతోష్ గారు, ఇక్కడ ఉండైనా సరే BIBLE మొత్తం చదవండి, అంతేగాని మొత్తం మొదలు లేకపోతే క్రీస్తు వ్యతిరేకులు ఏదో చెప్పారు కదా అని వాటిని మాత్రం ఫాలో అవ్వకుండా వాటికి జవాబులు ఇచ్చాను, ఆ పుస్తకం చదవండి. అలాగే వాటి మాత్రం ఫాలో అవ్వకుండా ఒక BIBLE అనేది మీకు అనేక లారెడ్ గ్రంథాలు చదివారు కదా, BIBLE కూడా ఒక గ్రంథమే కదా, చదవండి. చదివితే కనుక వరుస పెట్టి చదివితే మీకే ఆటోమేటిక్గా మంచి విషయాలు అర్థమవుతుంది. వరుస పెట్టి చూస్తే అర్థమవుద్ది, అంతేగాని ముక్క ముక్క తీసుకుంటే ఎప్పుడు కూడా నెగిటివ్ కోణంలోనే ఉంటుంది. కాబట్టి అది విషయం మిత్రులారా, అందరికీ వందనాలు. Thank you. Praise lord.